ఫుడ్ ఎక్స్పర్ట్ ని పిలిచేద్దాం, వనమాల వర్ధన్ గారు. స్టార్ట్ చేసేద్దాం chicken donne biryani. మీకు కన్నడ వంటలు నచ్చుతాయా, తెలుగు వంటలు నచ్చుతాయా?
రెండు రెండు కళ్ళలాగా.
అబ్బా, అసలు ఆల్ టుగెదర్ డిఫరెంట్ ప్రాసెస్ ఈ బిర్యానీ.
అంతే కదా.
బట్ మేతితో పాటు చికెన్ ఉడుకుతున్నప్పుడు ఉంటుంది వేరే లెవెల్ అంతే.
రెడ్ చిల్లీ పౌడర్ వాడలేదు, ధనియా పౌడర్ వాడలేదు.
కరెక్ట్ కరెక్ట్, అది మెయిన్ డిఫరెన్స్. డెఫినెట్లీ ఒక స్పూన్ తిని ఎవ్వరు ఆపలేరు, ఈ మొత్తం ఖాళీ అయిపోతుంది donne biryani మీరు కనుక సేమ్ ఇలాగే కనుక ట్రై చేస్తే. హలో ఎవ్రీబడి, అందరికీ నమస్కారం. Welcome to viral వంటలు. మబ్బు పడితే వాన పడుతుంది, వాన పడితే నేల తడుస్తుంది, నేల తడిస్తే కొన్ని వందల వేల రకాల వంటకాలు తయారవుతాయి. వర్షానికి వంటకానికి సంబంధం ఏంటా అనుకుంటున్నారా? వాన పడితేనే మనం తినే ప్రతి ఆహార వస్తువు భూమి నుంచి వస్తుంది కాబట్టి. ఒక్కటి తప్ప. ఏంటదో ఆలోచించండి, అదే ఉప్పు. అసలు ఉప్పు లేనిదే వంట లేదనుకోండి, అది వేరే విషయం. కానీ సముద్రం మాత్రం ఉప్పు నాది బాధ్యత అని ఆ బాధ్యతను తీసేసుకెళ్ళింది. మొత్తానికి ఇన్ని వేల రకాల వంటల్లోంచి మీకోసం మా వైరల్ వంటలు టీం ఎంతో రీసెర్చ్ చేసి బోలెడాన్ని సక్సెస్ఫుల్గా ప్రూవ్ అయినటువంటి వైరల్ వంటకాన్ని మీకోసం తీసుకొచ్చింది. మరి ఇవాల్టి రెసిపీ ఏంటో చూసే ముందు మన ఎక్స్పర్ట్ని పిలిచేద్దామా? సో మరి మన ఫుడ్ ఎక్స్పర్ట్ మనందరినీ మంచి మంచి రెసిపీస్తో ఎప్పటికప్పుడు ఎంటర్టైన్ చేస్తూ సూపర్ అబ్బా వీళ్ళ వంటకాలు అని అనిపించేటువంటి మన ఫుడ్ ఎక్స్పర్ట్ని పిలిచేద్దాం, వనమాల వర్ధన్ గారు. హలో అమ్మా, అసలు మెరిసిపోతున్నారుగా, చీర ఈ కలర్ మీకు భలే సూట్ అయింది తెలుసా?
హాయ్. అవునా? నీ అంత లేదులే.
సరే మరి ఇంతకీ ఇవాళ మా ఆడియన్స్ కి ఏం చూపిస్తున్నారు?
ఈరోజు chicken donne biryani.
Chicken donne biryani.
ఇది బెంగళూరు అండ్ మైసూర్ స్పెషల్ అన్నమాట.
సో స్టార్ట్ చేసేద్దాం chicken donne biryani. అమ్మా, ప్రత్యేకంగా చిట్టి ముత్యాల బియ్యంతోనే చేయాలా donne biryani అంటే?
అలాగా. అవును, దీని స్పెషాలిటీ అదే. దీనిలో ఉన్న ఒక మంచి ఫ్రాగ్రెన్స్, అంటే చాలా సువాసనంగా ఉంటుంది అనమాట. చూడండి,
అవును, నిజంగానే ఇది బాస్మతి ఫ్లేవర్ అయితే కాదు, అలానే రెగ్యులర్ మన బియ్యం కాదు.
కదా! కాదు.
సో ఆ ఫ్లేవర్ అనేది ఈ బిర్యానీకి స్పెషాలిటీయా?
యెస్. అలాగే ఎంత ముత్యాల్లాగానే ఉంటాయన్నమాట.
నిజంగా చిన్ని ముత్యాల రైస్ అందరికీ తెలుసు, బట్ దాంతోనే donne biryani చేయాలి అని అయితే తెలియదు. సరే, స్టార్ట్ చేసేద్దాం.
సో, దీంట్లో కొంచెం నీళ్ళు వేయండి. నానబెట్టేసుకుందాం ఫస్ట్. వీలవుతే ఒక హాఫ్ అన్ అవర్ నానితే బావుంటుంది. సో, ఈ లోపల మనం ఉల్లిపాయలు కట్ చేసుకుందాం. కొంచెం నీళ్ళు వేడి చేసుకుందాం అనమాట.
ఫస్ట్ వాటర్ని బాయిల్ చేసుకోవాలా? ఇప్పుడు మనం ఎంత క్వాంటిటీ రైస్ ప్రిపేర్ చేస్తున్నాము?
హాఫ్ కేజీ రైస్ అవుతే హాఫ్ కేజీ చికెన్ కూడా.
అచ్చా, సో రెండు సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలి.
సేమ్. సేమ్.
సో హాఫ్ కేజీ మనం ప్రిపేర్ చేసేటప్పుడు అంటే మొత్తం కేజీ క్వాంటిటీకి ఎన్ని ఉల్లిపాయలు కట్ చేయాల్సి ఉంటుంది?
ఒక 2.
2 చాలా? ఓకే. సో మీరు కన్నడిగా అయ్యుండి తెలుగు వంటలు కూడా చాలా బాగా చేస్తారు. మీరు చాలా వంటలు చేశారు.
అవును.
ఒక్కటి చెప్పండి, నిజంగా మీకు కన్నడ వంటలు నచ్చుతాయా, తెలుగు వంటలు నచ్చుతాయా?
రెండు రెండు కళ్ళలాగా.
అబ్బా! సో కన్నడ వంటల్లో మీకు బాగా నచ్చింది, మీ ఫేవరెట్ ఏంటి?
కన్నడ వంటలు మసాలా దోస, మైసూర్ మసాలా దోస చాలా ఇష్టం.
ఒకరోజు మనం కూడా చేసుకుందామండి.
<laughs>
అదే మన తెలుగు వంటల్లో అయితే
తెలుగు వంటలో పులిహోర చాలా ఇష్టం.
పులిహోర.
హ్మ్. <chuckles>
పులిహోర నా ఫేవరెట్ కూడా. నిమ్మకాయ పులిహోర ఒక సూపర్ టేస్ట్, చింతపండు పులిహోర.
యెస్. గోంగూర, గోంగూర, గోంగూర పులిహోర చాలా ఇష్టం నాకు.
అవునా?
హ్మ్.
నేను గోంగూర పులిహోర టేస్ట్ చేయాలి చేయాలి అనుకుంటుందని అయిపోతుంది. సరే, ఈసారి మీరు చేసినప్పుడే తింటా.
యెస్. ఈ ఉల్లిపాయలు, టమాటాలు కట్ చేసుకున్నప్పుడు కొంచెం అలా పక్కన పెట్టేసుకొని దాన్నే రాయితాలాగా చేసేస్తారనమాట.
ఆహా, సో ఒకేసారి కట్ చేసేసుకుంటున్నారు అనమాట.
<chuckles> ఆ! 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 హ్మ్. అది మనకి అవును.
కానీ బిర్యానీకి పొడుగ్గా కట్ చేసుకుంటాం కదా, రైతాకైతే చిన్న ముక్కలు కట్ చేయాలి కదా.
లేదు లేదు. యాక్చువల్‌గా మన కన్నడిగాస్ వచ్చేసి పొడవుగానే ఉంటాయన్నమాట రాయితాలో కూడా.
సో ఈసారి ఇంట్లో అత్తగారులు కానీ వచ్చిన చుట్టాలు కానీ ఏంటి రైతాల్లో నిలువుగా కట్ చేసామంటే కర్ణాటకలో ఇట్లాగే చేస్తారు, ఆ స్టైల్ చేసాం మీకోసం స్పెషల్గా అని చెప్పండి.
యెస్. ఇప్పుడు బిర్యానీకి కడాయి పెట్టేయండి.
సో నెయ్యి యాడ్ చేస్తున్నాను.
ఒక హాఫ్ కప్ అంత.
యాక్చువల్గా బిర్యానీ చేసేటప్పుడు కొంచెం నెయ్యి కొంచెం నూనె అంటారు కదా, మొత్తం నెయ్యి వేస్తున్నామా?
హ్మ్. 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 ఇలా వేసి చూడండి.
మా ఇంట్లో అయితే బిర్యానీ అంటే మొత్తం నెయ్యి కాదు, సగం నెయ్యి సగం నూనె అలవాటు. బట్ ఈసారి టేస్ట్ ఎలా ఉంటుందో చూడాలి.
కొన్ని లవంగాలు, ఇది మరాఠీ మొగ్గ,
చెక్క,
యాలకులు.
యాలక్కాయలు.
కొంచెం మరాఠీ మొగ్గ ఎక్కువనే వేసుకుందాం. ఇవన్నీ మనం మసాలా మనం గ్రైండ్ చేసేటప్పుడు కావాలన్నమాట.
సో మరాఠీ మొగ్గ మసాలాలు అవసరం లేదా?
అక్కర్లేదు, వేయకూడదు.
ఓకే,
ఎప్పుడైనా మనకి మసాలా ఆ స్మెల్‌తోనే మన ఆకలి పెరుగుతుందన్నమాట.
Correct correct.
హ్మ్.
కొంచెం అలా మనకి ట్రాన్స్పరెంట్, ఎక్కువ బ్రౌన్ అవ్వాల్సిన అవసరం లేదు.
ఓకే, అప్పుడే చికెన్ వేసేస్తామా?
ఇప్పుడు చికెన్
ఓహో,
యాక్చువల్లీ ఇది కొంచెం రెండు రకాల చేసుకుంటారు. కొంచెం ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేసి కలిపేసి పెరుగు కొంచెం వేసేసి మ్యారినేషన్ చేసి కూడా కాసేపు పెట్టేసి అది కూడా వేస్తారు. ఇలా కూడా వేసేస్తారు.
లేకపోతే రా చికెన్ కూడా వేసేసేయచ్చు. ఏదో అంటారు కదా, అలా చేస్తే వాసన రాదు చికెన్ అని.
లేదు లేదు, రెండు కూడా బాగానే ఉంటుంది. దీంట్లో ఏమవుతుందంటే మనకి చికెన్ చాలా బాగా ఫ్రై అవుతుంది, దాంట్లో బాగా మ్యారినేట్ అవుతుంది.
సో రెండిటికి అడ్వాంటేజెస్ ఉన్నాయన్నమాట.
ఒక హాఫ్ స్పూన్ పేస్ట్,
అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తుంది,
కొంచెం పసుపు.
పసుపు.
ఇది మూత పెట్టేద్దాం, కొంచెం ఫ్రై అవుతూ ఉండాలి అది, అలాగే కుక్ కూడా అవుతుంది. ఈ లోపల ఒక మిక్సీ జార్లో మనం మసాలాకి ఏమేమి కావాలో అది చూసుకుందాం. దాల్చిన చెక్క, లవంగాలు,
సో ఇందాక మనం మిగిలి పెట్టుకున్నామన్నీ యాడ్ చేసేసేయచ్చు.
మిర్చిలు యాడ్ చేసి, మిరియాలు మనం పోపులు వేయలేదన్నమాట. మనం చికెన్ ఏదైనా మనం ఫ్రై చేసుకున్నామో దాంట్లో వేయలేదు, ఇక్కడ మసాలాలో వేయాలి. యాక్చువల్గా మీరు చూస్తే దీంట్లో ఇంకా రెడ్ చిల్లీ పౌడర్ కారం అనేది లేదు, మిరియాలతో అలాగే పచ్చిమిర్చి ఒక 4, అంటే కొంచెం ఇది ఎక్కువ ఉంటుంది కారం, ఘాటు ఎక్కువ ఉంటుంది. సో ఒక 4 చాలు.
సో మీరు యూజ్ చేస్తున్నటువంటి మిరపకాయల రకాన్ని బట్టి 4 యాడ్ చేయాలా, 5 యాడ్ చేయాలా, మీరు తినే స్పైస్ లెవెల్స్ని బట్టి యాడ్ చేసుకోవాలి.
ఒక హ్యాండ్ఫుల్ అంతే, ఒక కట్టంతా కొత్తిమీర,
కొత్తిమీర. ఓహో, అన్నీ మిక్సీ చేసేస్తామా ఇప్పుడు మనం? కొంచెం పుదీనా.
ఒక కట్టంతా పుదీనా,
అంటే దొన్నె బిర్యానీకి మనం రెగ్యులర్గా ఇంట్లో చేసుకునే బిర్యానీకి డిఫరెన్స్ గమనిస్తున్నారా? మనం పుదీనా బియ్యం ఉడుకుతున్నప్పుడు వేస్తాము, లేకపోతే ఫ్రై అయ్యేటప్పుడు ఆనియన్స్ దాంతో పాటు వేస్తాం. ఇక్కడ మొత్తం అన్ని ఇంగ్రీడియంట్స్తో కలిపి మిక్సీ కొడుతున్నాం, అక్కడ నుండి డిఫరెన్స్.
అలాగే టమాటోస్, కొంచెం టమాటోస్, అలాగే ఉల్లిపాయలు
ఓ, సో ఈ పేస్ట్లో కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తాం.
పేస్ట్, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, కొంచెం పసుపు.
donne biryani యాక్చువల్ ఫ్లేవర్ అంతా ఈ పేస్ట్లోనే ఉందన్నమాట. ఇప్పుడు
ఎస్, సో దీన్ని ఇప్పుడు కొంచెం నీళ్ళు కూడా వేసుకుని చాలా మెత్తగా పేస్ట్ చేసి
పేస్ట్ పేస్ట్ అయిపోవాలి.
సో ఈ కన్సిస్టెన్సీ సరిపోతుందమ్మా? ఓకే,
ఓకే, సో కొంచెం ఇది కూడా ఇప్పుడే కాదు, ఒకసారి పక్కన పెట్టండి ఒక నిమిషం.
ఇది ఇంకా పక్కన పెట్టేనా? ముక్క ఉడికిందా ఉడకలేదా అన్నది ఈ పాయింట్లో మనకు అర్థమవుతుందా?
అర్థమవుతుంది, కానీ ఇప్పుడు ఇంకా ఉడకలేదు కదా, ఎందుకంటే 5 minutes మనం మూత పెట్టాము, మనకి వేగాలి.
ఇంకా సేపు వేగాల అయితే?
ఒక్క నిమిషం. దాని ముందు మనం కొన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయాలి. కసూరి మేతి,
ఓకే, కొంచెం మెంతి కూర.
మెంత
ఇందాక మనం మిక్సీ కొట్టేటప్పుడు కూడా మెంతాకు వేసాం కదా.
లేదు వేయలేదు, పుదీనా అలాగే కొత్తిమీరని వేసాం, కొంచెం టమాటో,
అసలు ఆల్టుగెదర్ డిఫరెంట్ ప్రాసెస్ ఈ బిర్యానీ.
అంతే కదా.
బట్ మేతితో పాటు చికెన్ ఉడుకుతున్నప్పుడు ఉంటుంది వేరే లెవెల్ అంతే. యూజువల్గా ఇంట్లో నాన్ వెజ్ వండితే ఇంట్లో వాళ్ళకే వాసనలు వస్తుంటాయి, కానీ ఈ రెసిపీ ట్రై చేసి చూడండి, మీ సందు మొత్తం గుమగుమలాడిపోతుంది అంతే.
పెరుగు కొంచెం బీట్ చేసుకుంటూ ఒక అరకప్పు అంతా పెరుగు.
వీటన్నిటిలో మ్యారినేట్ అయిన చికెన్ వేస్తే ఏంటి, ఇక్కడ వండుతూ మ్యారినేట్ అవుతున్న చికెన్ ఇంకెంత బాగా కుక్ అవుతుందో. ఇదైతే ఏంటి చెప్పండి? ఓకే,
టైం ఉంటే మ్యారినేషన్ చేసుకోవచ్చు, లేకపోయినా ఇలా చేయొచ్చు అన్న.
అసలు మ్యారినేషన్ చేయకపోతే అమ్మ బాబో ఇంకా చికెన్ వండలేము అనుకుని ఫీల్ అయ్యే వాళ్ళందరికీ వాళ్ళ ఒక కనువిడుపు కలగాల్సిందే.
సో ఇప్పుడు దీంట్లో ఇందాక మనం పేస్ట్ చేసుకున్న పేస్ట్
ఇప్పుడు వేయాలా? ఓకే, మొత్తం వేసేయాలా?
మొత్తం వేసేయాలి. మనం అన్ని పచ్చిగానే ఉన్నాయి కదా, మనం పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా అసలు మనం ఫ్రై చేయలేదు. సో ఇక్కడ కొంచెం ఫ్రై అవ్వాలి.
ఆహాహా, ఓకే. సో పచ్చి వాసన పోయే వరకు ఫ్రై అవ్వాలి.
ఇప్పుడు ఏంటంటే మనం ఇందాక నానబెట్టుకున్న
చిట్టి ముత్యాలు.
రైస్, అలాగే మనం దేంట్లో మనం నానబెట్టాము ఆ గిన్నె కూడా ఇవ్వండి, ఎందుకంటే దానికి మెజర్మెంట్ 1:2 అనమాట
సో మనం బిర్యానీ యాడ్ చేసేటప్పుడు వేడి నీళ్లు పోయాలన్నమాట, అందుకని నీళ్ళని వేడి చేసుకున్నాం.
వేయాలి.
ఓకే, ఇప్పుడు వేసేయాలా వాటర్?
వేసేయండి. 2 అంటే మనకు ఒక కప్పు తీసుకున్నాము కదా, అంటే ముప్పావు కప్పు వరకు తీసుకున్నాము.
ఎంత వాటర్
ముప్పావు కప్పు అంటే 1.5 కప్పు నీళ్ళు వేయాలి.
అంటే 1కి 2 పోస్తున్నట్టే లెక్క.
2 అంతే అంతే.
యూజువల్గా బిర్యానీ చేస్తే 1కి 1.5 కదా పోస్తాము.
ఇది ఇంకొకటి ఏంటి స్పెషాలిటీ donne biryani కొంచెం సాఫ్ట్గా ఉంటుంది.
అదన్నమాట తేడా. అలానే యంగ్స్టర్స్ ఎంజాయ్ చెయ్యరని కాదు, ఇది ఒక definitely to be tried flavour అనే చెప్పాలి. సో డెఫినెట్లీ కావాల్సినంత సాల్ట్ యాడ్ చేసేస్తున్నాం.
సాల్ట్
నెక్స్ట్, నైస్ నైస్.
చాలు అంతే, మూత పెట్టేసి <laughs>
ఇంకంతే, బిర్యానీతో పాటు ముక్క కూడా ఉడికిపోతుంది. నాకు ఇప్పుడు అర్థమైంది బిర్యానీని కూడా లంచ్ బాక్స్ రెసిపీ లాగా ఇంత ఫాస్ట్గా ఇంత ఈజీగా చేసేసేయచ్చా అని.
వన్ పాట్ రెసిపీ అనమాట.
One pot recipe in fact.
సో ఇది మనం కుక్కర్లో చేసుకోవాలన్నా లేకపోతే ఎలక్ట్రిక్ కుక్కర్లో చేసుకోవాలన్నా అప్పుడు వాటర్ మెజర్మెంట్స్ మారుతాయా?
చేసుకోవచ్చు. 1 ఎస్ సేమ్ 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 ఉంటుంది.
ఎలా చేసుకున్నా సరే 1కి 2.
సరే,
పర్ఫెక్ట్.
కొంచెం సాఫ్ట్గానే ఉంటుంది దీని టెక్స్చర్ వచ్చేసి. మరీ కొంతమందికి నచ్చదు అనుకుంటే కొంచెం తగ్గించుకోవచ్చు నీళ్ళు.
సో అది పర్సనల్ ఇష్టం అన్నమాట.
కానీ యాక్చువల్లీ దీన్ని ప్రాసెస్ వచ్చేసి సాఫ్ట్గానే ఉంటుంది. ఇప్పుడు కొంచెం అది ఉడుకుతున్నప్పుడే గరం మసాలా పౌడర్ వేసేసి ఒకసారి.
గరం మసాలా ఫ్లేవర్ ఎక్కువ అవ్వదంటారా?
లేదు, ఎందుకంటే వేరే అదర్ స్పైసెస్ లేవు కదా. అంటే కారం, మనం కారం గురించి రెడ్ చిల్లీ పౌడర్ వాడలేదు, ధనియా పౌడర్ వాడలేదు, జీలకర్ర పొడి వాడలేదు.
Correct correct correct. So only అది మెయిన్ డిఫరెన్స్. ఇందులో ధనియాల పొడి, జీలకర్ర పొడి ఏమీ యాడ్ చేయలేదు కాబట్టి only masala flavour, masala spices flavour వేరే లెవెల్ ఉండబోతుంది, నాకు అర్థమవుతుంది.
ఇదేంటంటే కొంచెం వాటర్ కొంచెం దగ్గరకు వచ్చినప్పుడు మూత పెట్టేసి ఇంకొక 10 మినిట్స్ ఉడికించాలి. టోటలీ ఒక 15 మినిట్స్లో అయిపోతుంది.
అయిపోతుంది. ఓకే, ఒకసారి చూద్దామా ఎలా అయిందో?
చూద్దాం.
ఒక 15 మినిట్స్ పట్టింది ఉడకడానికి, మేము తీసుకున్న క్వాంటిటీకి. అయిపోయింది.
ఇంకా కాసేపు మనకి ఉంటే అది ఇంకొక 5-10 మినిట్స్లో డ్రై అయిపోతుంది.
కొంచెం ఆ తడి తడిగా ఉంది కదా. ఓకే,
సో అయిపోయింది, దీన్ని ఆఫ్ చేసేసుకుందాం. ఒకసారి తీయండి.
అచ్చా, మనం ఆఫ్ చేసిన తర్వాత కూడా అయిపోతుంది అన్నమాట, ఆ తడి పోతుంది అన్నమాట ఆ వేడికి.
సో ఆఫ్ చేసిన తర్వాత ఒక నిమ్మకాయ
యాక్చువల్గా వేడి మీద నిమ్మకాయ పిండకూడదు అంటారు కదా,
వేడి, ఆ స్టవ్ ఆఫ్ చేసాను కదా అందుకే.
అంటే ఫ్లేమ్ ఉన్నప్పుడు పిండకూడదా? ఫ్లేమ్ లేకపోతే వేడున్నా పిండేయచ్చు.
అంటే హై ఫ్లేమ్లో ఉన్నప్పుడు మీరు మళ్ళీ మరీ ఆరిన తర్వాత పిండిన పులుపు మీకు తగలదు కదా మళ్ళీ.
అరే అసలు ఈ విషయం నాకు తెలీదు.
<chuckles>
వేడంతా చల్లారిపోయిన తర్వాత అప్పుడు మాత్రమే నిమ్మకాయని పిండాలి అని అనుకుంటున్నా నేను.
కాదు కాదు.
సో పొయ్యి మీద ఉన్నప్పుడు పిండకూడదన్నమాట. స్టవ్ ఆఫ్ చేసి వేడిగా ఉన్నా సరే నిమ్మకాయని పిండచ్చు.
దీనికి కొంచెం నిమ్మరసం ఎక్కువే పడుతుంది. ఓకే, అలాగే నెయ్యి. ఇప్పుడు ఒకసారి కలిపేయండి.
అసలు ఫుల్ సెట్ అయిపోతాయిగా నిమ్మకాయ, నెయ్యి.
<chuckles>
అబ్బా, చాలా కేర్ఫుల్గా స్లోగా కింద నుంచి పైకి, పైనుంచి కిందకి కలిపితే సరిపోతుంది.
కరెక్ట్గా అయింది. ఎందుకంటే
చికెన్ లవర్స్కి ఫీస్టే, పండగే అసలు.
సో donne biryani అంటే మీరు ఏమనుకున్నారు దీప్తి?
నేనా కర్ణాటక పక్కన ఒక ఊరేమో, ఆ ఊరి స్పెషల్ బిర్యానీ ఏమో అనుకుంటున్నా.
<laughs> కాదు, దొన్న అంటే ఒక బాస్కెట్ లాగా మనం దొన్నల్లో మనం పార్సల్స్ ఏమైనా తీసుకెళ్తాం కదా, అదే అనమాట.
ఓ, అలా వచ్చిందా దీని పేరు?
సో బిర్యానీ చేసేసి దొన్నలో సర్వ్ చేస్తారు, అదే స్పెషాలిటీ అనమాట.
అచ్చా, సో మరి మీరు అది తయారు చేశారా?
ఏదో నాకు వచ్చినట్టుగా చేశాను.
అరే ఓహో, ఇది దేనికో అనుకుంటున్నా నేను, ఇందులో సర్వ్ చేసేస్తారనమాట అయితే.
<laughs> చేసేసి ఇలాంటి మనం అరిటాకుల్లో దొన్నలాగా చేసుకుని దాంట్లో సర్వ్ చేయాలి.
అందుకని ఈ బిర్యానీ పేరు donne biryani.
ఒక 2 ఎగ్స్ ఉంటాయి. అలా కాంబినేషన్ అన్నమాట. నిమ్మకాయ మళ్ళీ కొంచెం ఇష్టపడితే నిమ్మకాయ.
అసలు ఎప్పుడెప్పుడు టేస్ట్ చేయాలా అని ఉంది తెలుసా, ఎప్పుడెప్పుడు వనమాల గారు ఇప్పుడు టేస్ట్ చేసి చెప్పు అంటారా అని ఉంది. అసలు ఏమాత్రం వెయిట్ చేయట్లేదు నేను. స్పైసెస్ ఏం ఎక్కువ అవ్వలేదండి, పర్ఫెక్ట్, సూపర్ అంటే సూపర్ ఉంది.
అదే కదా!
డెఫినెట్లీ ఒక స్పూన్ తిని ఎవ్వరు ఆపలేరు. ఏదైతే కేఎఫ్సీకి ఏదో బ్రాండ్ ఉంది కదా, nobody can eat just one అని, కాదు, ఈ మొత్తం ఖాళీ అయిపోతుంది donne biryani. మీరు కనుక సేమ్ ఇలాగే కనుక ట్రై చేస్తే అద్భుతం అద్భుతం, చాలా అంటే చాలా చాలా బాగుంది. బిర్యానీ రోజు తింటే ఆరోగ్యానికి మంచిది కాదు అని చెప్తే ఎవరైనా ఈసారి నుంచి donne biryani దానికి సొల్యూషన్ అని చెప్పండి. ఎందుకంటే ఇందులో మనం కొత్తిమీర వేసాము, మెంతికూర వేసాము, దాని తర్వాత ఇంకా పుదీనా యాడ్ చేసాము. ఇలా మొత్తం అంతా గ్రీన్ ఫ్లేవర్తో కూడినటువంటి ఈ బిర్యానీ ఆఖరికి తినడం కూడా చూసారా, అరిటాకులో చక్కగా దొనెలాగా ఇలా తయారు చేసుకుని ఎట్లా తింటున్నాము, అద్భుతం. ఏంటి మేము చూపిస్తున్న వంటకాలని మీరు కూడా ట్రై చేస్తున్నారా? ఎలా కుదురుతున్నాయి మరి మాతో కూడా షేర్ చేసుకోవాలి కదా. అసలు ఎలాంటి వంటలు మీరు చూడాలనుకుంటున్నారు? కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఒక్కటి గుర్తుంచుకోండి, మీ కామెంట్స్ కోసం నేను 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటాను. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దామా? Take care, bye.